హాయ్, హలో, నమస్తే, welcome back our channel Bhavani happy family. So ఈరోజు వీడియో వచ్చేసి వరలక్ష్మీదేవి వ్రతం అయిపోయిన తర్వాత సో వరలక్ష్మి కలసాన్ని అయితే మనం కదుపుతున్నాం అనమాట. సో అప్పుడు కూడా అంటే శుక్రవారం కదా, శుక్రవారం పూజ చేస్తున్నాం కదా కదపకూడదని అనుకుంటారండి. ఒకవేళ నిష్టగా నియమ నిష్టలతో ఉంటే గనక ఆ రోజు ఉంచేసి మర్నాడు శనివారం చక్కగా మళ్ళీ పూజ అవి చేసుకుని అమ్మవారి కలశం అయితే కదపాలి. ఒకవేళ లేదు సో మాకు ఏమన్నా అడ్డుంది గట్ట అనిపిస్తే గనక ఆ రోజే శుక్రవారం సాయంత్రమే చక్కగా పూజ ఇవన్నీ చేసుకున్న తర్వాత అమ్మవారిని అయితే కలశం అయితే కదుపుకోవాలన్నమాట. సో అసలు కలశాన్ని కదిపిన తర్వాత ఆ పువ్వు పూజకు వాడిన పువ్వులు కానీ లేకపోతే వగేరా వగేరా ఇవన్నీ కూడా అసలు ఎక్కడ పెట్టాలి ఏంటి అనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. సో ముందుగా ఆ వీడియోని ఫుల్ వరకు చూడండి, మొత్తం లాస్ట్ వరకు వీడియోని అయితే చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. యూస్ఫుల్ ఇన్ఫర్మేషనే ఉంటుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. This is my big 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 request అనమాట అందరికీ కూడా. సో మనం 500కి దగ్గరలో ఉన్నాం సబ్స్క్రైబర్స్కి. సో 1000 సబ్స్క్రైబర్స్ చేయాలనేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఇప్పుడైతే నేనైతే పూజ అవి చేసుకుంటున్నాను అనమాట. నేను శుక్రవారం సాయంత్రం అయితే కదిపేశానండి. ఎందుకంటే కనుక నేను శనివారం మార్నింగే రాఖీ కట్టడానికి మా బ్రదర్ దగ్గరికి వెళ్ళాలి అనేసి అయితే నేను శుక్రవారం సాయంత్రమే అమ్మవారి కలసం అయితే కదిపేయడం జరిగింది. సో ఇది సాయంత్రం పూజ అనమాట, ఈవినింగ్ పూజ. సో చక్కగా పూజ ఇవన్నీ చేసుకుని మంత్రాలు 108 నామాలు ఇవన్నీ చదువుకుని చక్కగా మంత్రాలన్నీ చదువుకుని అన్నీ కూడా చేసుకుని ప్రసాదం మీకు అంటే వండగలిగితే ఏదోటి వండుకొని, లేకపోతే బెల్లం ముక్క కానీ ఏదోటి చక్కగా ప్రసాదం అయితే పెట్టేసి అమ్మవారిని అయితే కదుపుకోవాలన్నమాట. సో నేనైతే ఇక్కడ పూజ ఇవన్నీ కూడా చేసుకుంటున్నాను అమ్మవారిని కదపడానికి. అయితే అమ్మవారి కలశం మనం కదిపిన తర్వాత సో కలశం మీద పెట్టిన కొబ్బరికాయ ఏం చేయాలి, అందులో ఉండే వాటర్ అంటే కలశం చెంబులో మనం వేసిన వాటర్ అవి ఏం చేయాలంటే గనక సో ఆ వాటర్ని కలశం చెంబులో మనం వేసిన వాటర్ని అయితే మనం ఇంట్లో చక్కగా చిమ్ముకుని తర్వాత ఏదైనా మొక్క మొదట్లో అయితే మనం వేసేసుకోవాలి. మన ఇంట్లో ఎలాగ గులాబీ మొక్కలని లేకపోతే ఏదోటి ఉంటాయి కదండి చిన్న చిన్ని మొక్కలు. సో అవేమీ లేని వాళ్ళు చక్కగా పచ్చని మొక్క మొదట్లో అయితే వేసుకోవాలన్నమాట. అలాగే మీరు చేతికి కట్టుకున్న తోరణాలు కానీ మెల్ల వేసిన తోరణాలు కానీ 3 రోజులు ఉంచుకుంటే చక్కగా 3 రోజులు ఉంచుకుని మూడో రోజు అయితే వాటిని ఏదైనా పచ్చని చెట్ల మొదల్లో కానీ అలా వేసుకోవాలన్నమాట. లేకపోతే పారే నదిలో కానీ అలా వేసుకోవాలి తప్ప ఎక్కడ తొక్కే ప్రదేశంలో కానీ ఏమీ మీరు ఎక్కడ పడేయకూడదు అనమాట. సో ఆ కలసం మీద పెట్టిన కొబ్బరికాయ వచ్చేసి మీరు ఏదైనా ప్రసాదం కింద వండేసుకుని తినేయాలి. సో ఏదో ఒకటి ప్రసాదం కింద వండుకోవడమో లేకపోతే ఇంట్లోకి మనం చక్కగా దేనికో దానికి యూస్ చేసేసుకుని అయితే మనం తినేయాలన్నమాట మన ఇంట్లో వాళ్ళం. సో అలాగే తర్వాత వాటి అంటే పూజకు వాడిన మామిడాకులు గానీ, తమలపాకులు గానీ, లేకపోతే మనం పసుపు గణపతిని గట్టా చేస్తాం కదండీ! సో, పసుపు గణపతిని గట్టా మీరు చక్కగా రోజు కూడా స్నానం చేస్తారు కదా! సో, స్నానం చేసిన వాటర్‌లో కలుపుకొని స్నానం చేసేయొచ్చు. లేతే ఆ పసుపు గణపతిని కూడా మనం వాటర్‌లో కలుపుకొని చక్కగా ఇంట్లో చిమ్ముకోవచ్చు. సో, అలాగా ఏదో ఒకటి చేసుకోవాలి. లేకపోతే గనక పారే నదిలోనే చక్కగా పారే కాలువ గానీ, నదిలో గానీ చక్కగా పాడేసుకోవాలనమాట. ఎక్కడా పెట్టకూడదు. అలాగే కొబ్బరికాయ అదే సారీ అలాగే మనం పూజకి వాడిన మామిడి ఆకులు గానీ, తమలపాకులు గానీ, ఇంకా ఏమన్నా అక్షింతలు గట్టా మనం అమ్మవారికి వేస్తూ ఉంటాం కదండీ! సో, అవి గానీ, లేకపోతే పువ్వులు గానీ, ఇవన్నీ కూడా మనం అలా పారే నదిలో గానీ, కాలువలో గానీ మనం కలుపుకోవాలనమాట. సో, ఎక్కడ పడితే అక్కడ వేసేయకూడదు. ఎందుకంటే మనం ఎంతో నిష్టగా, నియమ నిష్టలతో మనమైతే పూజ చేసుకుంటాం కదండీ! అవి ఎవరు తొక్కకూడదు. సో, ఎక్కడ పడితే అక్కడ వేసేయకూడదనమాట. చక్కగా అలా పారే నదిలో అయితే వేసుకుంటూ కాలువ, సో, కాలువ ఉన్న వాళ్ళకి కాలువ ఉంటుంది కదా! సో, వేసుకుంటే మంచిదనమాట. సో, ఎక్కడ పడితే అక్కడ తొక్కే ప్రదేశాల్లో గట్టా వేయకండి. అలాగే డస్ట్‌బిన్‌లోని అట్లా వేసేయడం అట్లా కూడా చేయొద్దండి. చక్కగా పారే కాలువలోనే వేసుకోవాలనమాట. మన పూజకు వాడిని ఏయైనా సరే. సో, అమ్మవారి కలశం అయితే మనం చక్కగా మంత్రాలవి చదువుకుని అలాగా ప్రసాదం ఏదో ఒకటి నివేదించుకున్న తర్వాత చక్క పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం ఇవన్నీ కూడా వేసుకుని అమ్మవారిని పూజించుకుని, అలాగే చక్కగా కొట్టేవాళ్ళు ఉంటే కొబ్బరికాయ కొట్టుకుని, లేకపోతే బెల్లం ముక్క పెట్టుకుని చక్కగా అంతా కూడా పువ్వులతో గట్ట పూజ చేసుకుని 108 నామాలైతే చక్కగా అష్టోత్తరాలు చదువుకుని చక్కగా అమ్మవారిని పూజించుకున్న తర్వాత కలసం అయితే ఫస్ట్ 3 సార్లు అయితే కదపాలండి చక్కగా. 3 సార్లు ఇలా ఎత్తి దించి, ఎత్తి దించి అట్లా కలసాన్ని అయితే 3 సార్లు కదపాలి. సో, నేను ఏం చేశానంటే అమ్మవారిని కలసాన్ని కదిపాను. అలాగే అమ్మవారిని కూడా నేను కదుపుకోవడం జరిగిందనమాట. సో, మనం ఎంత ఇంట్లో వాటితో రెడీ చేసుకున్నా మనం అమ్మవారిని అక్కడ ఆవాహనం చేసినట్లే కదండీ. సో, అమ్మవారి రూపం మనం అలంకరించాము. అమ్మవారిని మనం ఆవాహనం చేసుకున్నట్లే కదా! సో, మనం ఇంట్లో ఇంకెట్లా పూజ చేసుకుంటామో అలాగా చక్కగా అగరబత్తులు కాంచి అన్నీ కూడా ఇచ్చుకుని లాస్ట్‌లో ఆ హారతి కర్పూరం హారతి కూడా ఇచ్చేసి అమ్మవారికి. సో, మొత్తం కూడా అన్ని పూజ గట్ట అన్నీ కూడా మనం నీట్‌గా చేసుకుని ఆవిడకన్నీ నివేదించి చక్కగా సో, అమ్మవారిని అయితే అట్లా కదుపుకోవడం చేయాలన్నమాట. సో, ఇక్కడ మా బాబు కూడా నాకు హెల్ప్ చేస్తున్నాడు. కొంచెం వాటర్ అవి తీసుకురా నాన్న మర్చిపోయానంటే కొంచెం వెళ్తున్నాడు అనమాట తీసుకురావడానికి గట్టా. సో, మీకు వరలక్ష్మి వ్రతం వీడియో ఎవరైనా చూసుంటే కనుక అందులో చెప్పాను. మా పిల్లలైతే నాకు చాలా సపోర్ట్ చేశారండి చిన్నపిల్లలైనా. చక్కగా నేను పూజ చేసుకున్నప్పుడు గట్టా నన్ను ఏమి ఇబ్బంది పెట్టడం అలాంటివి ఏం చేయలేదు. చక్కగా సపోర్ట్ చేశారు వాళ్ళు. సో, ఇంకా మీకు అమ్మవారిని మీరు అలంకరించిన చీర కానీ అవన్నీ ఉంటాయి కదండీ. సో, జాకెట్ ముక్కతో అలంకరించే వాళ్ళు జాకెట్ ముక్క అలంకరిస్తారు కాబట్టి సో, దాన్ని శుభ్రంగా దులిపేసుకుని అక్షింతలు అవి పడతాయి కాబట్టి సో, వాటిలో కూడా శుభ్రంగా దులిపేసుకుని అవి కూడా మనం చక్కగా ఆ బ్లౌజ్ పీస్‌నైతే కుట్టించేసుకోవాలి. మనం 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 పూజ చేసుకుంటాం కాబట్టి మనమే కుట్టించుకొని వేసుకోవాలి. లేకపోతే చీర కట్టే వాళ్ళైతే చీర కూడా చక్కగా కుట్టించుకొని చీర చీర కట్టుకోవచ్చనమాట చక్కగా. ఏమైనా శుక్రవారం మాటలు, ఏమైనా గుడికి కట్ట టెంపుల్స్‌కి వెళ్ళేటప్పుడు అలాంటి చీరలు కట్టుకుంటే, అమ్మవారి చీరలు అవి కట్టుకుంటే అంటే వాటి పూజ చేస్తున్నందుకు మనకు కూడా ఒక ప్రతిఫలం దక్కుతుంది. అందుకని వాటిని ఎప్పుడు పడితే అప్పుడు కట్టేసుకుని వాటితో నాన్ వెజ్ తినేయడం అని అలాంటివి చేయకూడదు చక్కగా. మనం అమ్మవారికి పెట్టిన చీరని చక్కగా మనం ఏ గుళ్ళకో వెళ్ళినప్పుడు లేకపోతే పూజలు చేసుకున్నప్పుడు అలాంటి టైంలో కట్టుకోవాలనమాట. సో, అంటే నేను ఇదొక చిన్న అంటే నా వంతుగా నేను చిన్నగా చెప్పుకుంటున్నాను. ఎందుకంటే నేను అలా చేస్తాను కాబట్టి నేను అలా చెప్తున్నాననమాట. సో, అలాగే ఏమైనా పెళ్ళిళ్ళు అలాంటప్పుడైతే కట్టుకోవచ్చండి. సో, నాన్ వెజ్ తినే ఐటెమ్స్ ఉంటాయి కదా! సో, అలాంటప్పుడు కట్టుకోకుండా ఉండడం మంచిది. మ్యారేజెస్‌కి కట్టుకోవచ్చు గానీ, నాన్ వెజ్ గట్టా తినేయడం వాటితో సో, అలా చేయకూడదనమాట. అలాగే ఇక్కడ చూసారు కదండీ! మా పిల్లోడు హారతయితే తీసుకుంటున్నాడు. సో, మా పాపకు నేనే ఇస్తున్నాననమాట. అంటే గమ్ముని పెట్టేస్తదేమో చెయ్యి అందులో అన్నట్టుగా. సో, ఇక్కడైతే చక్కగా నేను కూడా హారతి తీసేసుకొని ఆ అమ్మవారికి మనస్ఫూర్తిగా దండమైతే పెట్టుకుంటున్నాను. సో, తల్లి చాలా అందంగా ఉన్నావు. ఇలాగే ఈ సంవత్సరం కూడా మళ్ళీ వరలక్ష్మి వ్రతం వచ్చేంత వరకు కూడా మమ్మల్ని చల్లగా చూడు తల్లి అనేసైతే దండం పెట్టుకున్నాననమాట. సో, అమ్మవారికైతే దిష్టయితే తీసేస్తున్నానండి నేను. సో, ఎవరో దిష్టని కాదు, నా దిష్టే చాలా తగిలింది అమ్మవారికి. సో, అందుకే అమ్మవారికి దిష్టి కూడా తీసేస్తున్నాను ఉప్పు కళ్ళుతో. సో, నేనైతే ఎప్పుడు అలా తీస్తానండి దిష్టి. సో, నాకు అలాగా అమ్మవారికి దిష్టి తీయడం అనేది నాకు పెట్టుకున్నాను నేను అలాగా. అంటే మనమే ఎక్కడికైనా వెళ్తే దిష్టి తీసేసుకుంటాం. అదే అమ్మవారు ఎంత అందంగా అలంకరించిన అమ్మవారి దిష్టి తగలదా చెప్పండి? మనదే బోలు తగులుతుందనమాట. సో, ఇక్కడైతే నేను చూసారు కదండీ! నేను చక్కగా కదిపేసుకుంటున్నాను అంతా కూడా. సో, అంతా కూడా కదిపేసుకుని నీట్‌గా ఇలా అయితే వాటినన్నిటిని కూడా నేను చక్కగా ఒక దాంట్లో కవర్‌లో ప్యాక్ అయితే చేసేసుకున్నాను. మొత్తం డెకరేషన్ కానించి, ఆ పూజకి వాడిన సామానం కానించి అదే సారీ అక్షింతలని, మామిడాకులని ఇవన్నీ కూడా నేను ఒక కవర్‌లో కట్టేసుకున్నాననమాట. మా హస్బెండ్‌ని కాలువలో వేసేయమని చెప్పడానికి. సో, వీడియో అయితే ఇదండి. మీకు యూజ్‌ఫుల్ ఇన్ఫర్మేషన్ అందించానని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దే. Bye bye.